మీలో ఎంతమంది కొబ్బరి ఆకులు తిన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో చూసేద్దాం. కొబ్బరి మువ్వ అంటే నైంటీస్ కిడ్స్కి ఒక మంచి మెమరీ. నాకైతే మా స్కూల్ డేసే గుర్తొస్తాయి. మేము వైజాగ్లో బయటికి వెళ్ళమో లేకపోతే వైజాగ్లో ఇలాంటి ఐటమ్స్ కనిపించవో నాకు తెలియదు, కానీ భీమవరం వెళ్ళినప్పుడు మాత్రం ఈ మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి. నైట్ టైం కొబ్బరి మువ్వ దొరకడం అంటే షాకింగే. ఇదివరకు అయితే మా స్కూల్ డేస్లో చాలా తక్కువ కాస్ట్కే వచ్చేది ఇదైతే. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పెడితే ఫైవ్ స్లైసెస్ ఎన్నో ఇచ్చారు ఆయన అయితే, మాకు తెలియదు ఎందుకంటే అవి కౌంట్ చేయకుండానే చాలా ఫాస్ట్గా దొరికింది కదా అని చెప్పేసి తినేసామన్నమాట. లాస్ట్లో మా తేజు ఇక్కడ కొబ్బరాకు కూడా ఉంటుంది అది అడుగు అని చెప్పారు. అయితే దీంట్లో ఏమన్నా పనికొస్తే తీసుకోండి అమ్మా అని చెప్పేసి చాలా అయితే ఇచ్చారు నాకు. దాంట్లో కొంచెం వరకు తినడానికి అయితే పనికొచ్చింది. టేస్ట్ కొబ్బరి మువ్వ కన్నా కొబ్బరి ఆకులే చాలా బాగున్నాయి. మేమైతే ఇంటికి వెళ్ళే వరకు కూడా ఆగకుండా ఆటోలోనే తినేస్తున్నాం అనమాట. మీలో చాలామంది దీన్ని తినుంటారు. నైంటీస్ కిడ్స్ అయితే కనుక డెఫినెట్గా తినుంటారు స్కూల్ డేస్లో. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.